హలో అందరికీ నమస్తే, నేను మీ లత. Welcome back to my channel. Health is wealth అనే ప్రయారిటీతో నేను బ్లాగ్స్ అనేది చేస్తున్నాను. అండ్ ఎవరైతే హెల్దీగా ఉండాలనుకుంటున్నారో, హెల్దీగా మారాలనుకుంటున్నారో, లేదా హెల్దీగా వెయిట్ లాస్ కానీ ఫ్యాట్ లాస్ కానీ అవ్వాలనుకుంటున్నారో, సో వాళ్ళందరికీ కూడా నా ఛానల్ తప్పకుండా హెల్ప్ అవుతుంది. సో మొదటిగా చూసిన వాళ్ళు please do subscribe to my channel. Please ఇంకా నన్ను ఎంకరేజ్ చేయండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడం కోసం. సో నా ప్రీవియస్ వీడియోస్లో అన్నింటిలో కూడా నేను సింగిల్ పాలిష్ రైస్ యూస్ చేస్తున్నాను కదా, దాంట్లో నాకు ఎక్కువ కమెంట్ వచ్చిందనమాట, మీరు సింగిల్ పాలిష్ రైస్ ఎక్కడ కొనుక్కుంటున్నారు? సో నేను సింగిల్ పాలిష్ రైస్ ప్యూరో న్యాచురల్లో తీసుకుంటున్నాను అనమాట. ఇది మనకి కేపీహెచ్బి బ్రాంచ్ ఫోరం మాల్కి ఆపోజిట్ సైడ్, అంటే 13th phase KPHB store అనమాట, ప్యూరో న్యాచురల్. అండ్ అలాగే ఎగ్స్ గురించి కూడా నేను ఎవ్రీడే ఫార్టిఫైడ్ ఎగ్స్ కానీ ఫ్రీ రేంజ్ ఎగ్స్ కానీ తింటాను, వైటమిన్ B12 omega 3 కోసం అని చెప్పి. సో ఎగ్స్ కూడా నేను ఇక్కడే ప్యూరో న్యాచురల్లోనే తీసుకుంటున్నాను అనమాట. సో ఫ్రీ రేంజ్ ఎగ్స్ కానీ ఫార్టిఫైడ్ ఎగ్స్ నేను సిమిలర్గా తీసుకుంటూ ఉంటాను. అండ్ సో మొదటగా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్లో నేను 708 calorie and 37 gram protein ఎలా తీసుకున్నాను అనేది చూపిస్తాను. సో ఇక్కడ నేను సార్డో బ్రెడ్ అంటే బేకర్ డజన్ వాళ్ళది, నా ప్రీవియస్ వీడియోస్లో చూపించాను నేను బ్రెడ్స్ ఎక్కడ తీసుకుంటున్నాను. స్విగ్గీలో కానీ విజేతలో కానీ తీసుకుంటాను. ఆల్మోస్ట్ స్విగ్గీలోనే తీసుకుంటాను నేను బేకర్ డజన్స్ వాళ్ళ bread. So 2 slice of bread తీసుకున్నాను, 100 gram of left over paneer curry తీసుకున్నాను. ఇది 100 గ్రామ్ పనీర్ ఎలాగా మనం మెజర్ చేసుకోవచ్చు అంటే 5 to 6 small size of paneer equal to 100 gram of protein అనమాట. సో మనకి 100 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ వచ్చి నాకు పనీర్ కర్రీ నుంచి వచ్చింది. అండ్ నేను బేసిక్ ఆయిల్తోనే ప్రిపేర్ చేస్తాను అన్నీ కూడా. అండ్ గుడ్ నట్స్ యాడ్ చేస్తాను గ్రేవీ కోసం, గసగసాలు కానీ జీడిపప్పులు కానీ వాటర్ మిలన్ సీడ్స్ కానీ. So good source of fat use చేస్తాను. అండ్ అలాగే ఇక్కడ A2 cow మిల్క్తో చేసిన ఘీ ఇంట్లో ప్రిపరేషన్ చేసుకున్నాను. సో ఘీ కూడా మంచిదని చెప్పి ఎక్కువ వాడను. అంటే ఇప్పుడు ఇక్కడ నేను ఒక 1 గ్రామ్ ఒక స్లైస్కి వాడాను, ఇంకో 1 గ్రామ్ ఇంకో పక్క స్లైస్కి, అంతే. సో 2 గ్రామ్ ఆఫ్ ఘీ అనేది యూస్ చేసుకున్నాను. ఘీ అంటే 1 గ్రామ్ ఘీకి equal to 1 gram of fat అనమాట. అంటే మనం 10 గ్రామ్ ఆఫ్ ఆయిల్ కానీ 10 గ్రామ్ ఆఫ్ ఘీ కానీ తీసుకుంటున్నాం అనుకోండి, equal to 10 gram of fat అనమాట. సో మనకి మేజర్గా ఫ్యాట్ అనేది nuts, seeds and ghee, oil వీటి నుంచి వస్తుంది. అందుకనే ఫ్యాట్ లాస్ జర్నీలో వీటికి కన్జంప్షన్ అంటే వాడాలి, గుడ్ ఫ్యాట్ కూడా చాలా అవసరం. దాన్ని ఒక కన్జంప్షన్ తగ్గించుకుంటూ రావాలన్నమాట. సో హెల్దీగా క్విక్గా నా బ్రెడ్ టోస్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని బ్రెడ్ టోస్ట్ అనొచ్చు, లేదా బ్రెడ్ శాండ్విచ్ అనొచ్చు, లేదా దీన్ని బ్రెడ్ పకోడా కూడా అనొచ్చు. సో దాంతోపాటు గుడ్ నట్స్ కోసం తీసుకుంటాను. ఎవ్రీడే నట్స్ అనేది కంపల్సరీ. ఆల్మండ్స్, వాల్నట్స్, మునక్కా అంటే పెద్ద సైజ్ ఆఫ్ కిస్మిస్, అండ్ అప్పుడప్పుడు పంప్కిన్, సన్ఫ్లవర్, ఇవన్నీ కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకుని తింటాను అనమాట. దాంట్లో ఉన్న ఎంజైమ్స్ అన్ని ఫైటిక్ యాసిడ్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అవుతుంది, మనకి ఈజీ టు డైజెస్ట్ అనమాట. సో సోక్ నట్స్ తినడం బెటర్ టు అబ్జర్వ్ అనమాట మన బాడీలోకి. అలాగే 1 whole egg, 1 egg white. Whole egg vitamin B12, omega కోసం. అలాగే నేను కొంచెం క్యారెట్, 1 చిన్న small size of carrot, onion తురుముకుని నట్స్తో అంటే లైక్ ఎగ్తో పాటు తింటాను. ఎందుకు అంటే ఈ క్యారెట్లో ఉన్న వైటమిన్ ఏ ఏదైతే ఉంటుందో అది వాటికి కంపల్సరీగా మనం గుడ్ నట్తో పేర్ చేసుకుని తింటే దాంట్లో ఉన్న వైటమిన్ ఏ బాగా మన బాడీలోకి అందుతుంది, అందుకని. అండ్ దాంతోపాటు 1 కీవీ తీసుకున్నాను. Vitamin C 100 milligram vitamin C ప్రతిరోజున అవసరం. 1 కీవీ తింటే 50% ఆఫ్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు అనమాట. నేను ఇక్కడ స్క్రీన్లోకి each and every bread, paneer ఎంత గ్రామ్స్ ప్రోటీన్ పడింది, నాకు 37 గ్రామ్ ప్రోటీన్ ఎట్లా అందింది అనేది స్క్రీన్లో నేను ప్లే చేస్తున్నాను, మీరు అందరూ చూడొచ్చు ఐడియా కోసం. అండ్ అలాగే నేను A2 buffalo milk Siddh farm వాళ్ళది ప్రజెంట్ తీసుకుంటున్నాను అప్పుడప్పుడు. అంటే ఇది నాకు సెకండ్ ఆప్షన్లో నేను సిద్ ఫామ్ వాళ్ళది యూస్ చేస్తాను. మేము జనరల్గా పాడికి వెళ్ళి ఆవు పాలు తెచ్చుకుంటాం అనమాట, గ్రాస్ ఫీడ్ ఆవు పాలు తెచ్చుకుంటాము. అప్పుడప్పుడు ఉండదన్నమాట, కొన్ని కొన్నిసార్లు పాలు అక్కడ అవైలబిలిటీ లేకపోతే సెకండ్ ఆప్షన్కి నేను సిద్ ఫామ్ వాళ్ళది యూజ్ చేస్తాను. హాఫ్ లీటర్ 60 రూపీస్, కొంచెం ప్రైజీ బట్ వర్తి అనమాట. క్వాలిటీ బాగుంది to be frankly. So 200 milk ఎట్లా అయినా సరే ఎవ్రీడే ఏదో ఒక రూపంలో మేము కన్జ్యూమ్ చేస్తాం. సో అక్కడ 6.6 గ్రామ్ ప్రోటీన్ మాకు డైలీ అందుతుంది. సో ఇక్కడ లంచ్లోకి నేను 506 calorie 23 gram of protein ఎట్లా కన్జ్యూమ్ చేశాను. సో సింగిల్ పాలిష్ రైస్ తీసుకున్నప్పుడు దాంట్లో కొంచెం కీన్వా యాడ్ చేస్తాను. నా ప్రీవియస్ వీడియోస్ అన్నింటిలో కూడా రైస్తో పాటు కీన్వా యాడ్ చేస్తాను. కీన్వా ఎందుకు యాడ్ చేస్తానంటే రైస్తో పాటు కీన్వా అనేది సీడ్స్, అది గ్రెయిన్ కాదనమాట, సీడ్స్ కింద వస్తుంది. సో ఈ కీన్వా ఉన్న సీడ్స్లో ఏంటంటే మనకి మంచి 9 అమినో యాసిడ్స్ మనకి లభిస్తుంది. అండ్ దీన్ని సోకింగ్ కూడా చేసుకోవాలన్నమాట కంపల్సరీగా. రా అయితే తినకూడదు కీన్వా ఎప్పుడు కూడా, డైజెషన్ ఇష్యూ వస్తుంది, బ్లోట్ అవుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది. సో వీటిని నేను రైస్తో పాటే 1 అవర్ సోక్ చేసుకుని నానపెట్టుకుని ప్రాపర్గా చక్కగా కుక్ చేసుకుని తింటామన్నమాట. ఈ కీన్వా వల్ల వచ్చే లాభాలు చెప్తాను. 9 అమినో యాసిడ్స్ వస్తుంది, ఐరన్ లభిస్తుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మాత్రాన ప్రోటీన్ కీన్వాలో ఉంటుంది. సో ఓన్లీ కీన్వా ఒకటే మనం ప్రతిరోజున 100 గ్రామ్ కీన్వా తిన్న బోల్ చాలా ప్రోటీన్ మనకి లభిస్తుంది. కానీ అది పోదనమాట, అలవాటు ఉండాలి. అలవాటు లేని వాళ్ళు అంటే మాకు కూడా ఇంకా అలవాటు అవ్వలేదు. సో అందుకే నేను ఎక్కువగా 100 గ్రామ్ రైస్కి 100 గ్రామ్ ఆఫ్ కీన్వా యాడ్ చేసుకుని ప్రాపర్గా వాష్ చేసుకుని ప్రాపర్గా సోక్ చేసుకుని ప్రాపర్గా కుక్ చేసుకుని తింటాను. సో గ్యాస్ బ్లోటింగ్ ఇవన్నీ కూడా రాదు. ఎవరైతే స్టార్టింగ్ అలవాటు చేసుకోవాలనుకుంటున్నారో, మీ డైట్లోకి ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటున్నారో 20 గ్రామ్ ఆఫ్ కీన్వాతో స్టార్ట్ చేయండి. ఇలా మిక్స్ చేసుకుని కానీ ఫర్మెంట్ అంటే దోశ లాగా చేసుకుని ఫర్మెంట్ లాగా చేసుకుని తింటే కీన్వా వలన కొత్తగా డైట్లో ఇంక్లూడ్ చేసుకున్న వాళ్ళకి గ్యాస్ బ్లోటింగ్ ఇష్యూ రావచ్చు. సో వాళ్ళకి ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. Soaking mandatory. So కర్రీలోకి నేను 100 గ్రామ్ ఆఫ్ రాజ్మా యాడ్ చేసుకున్నాను ప్రోటీన్ కోసం. అండ్ రాజ్మా అంటే ఈ కాబూలీ చనా, రాజ్మా వీటి అన్నింటిలో కూడా గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్, ప్రోటీన్తో పాటు ఫోలేట్, ఐరన్ కూడా లభిస్తుంది అనమాట. దీన్ని కూడా కంపల్సరీ ఓవర్ నైట్ సోక్ చేసుకుని బాగా ప్రాపర్గా కుక్ చేసుకుని తింటే మనకి బ్లోటింగ్, డైజెషన్ ఇష్యూ రాదనమాట. కొంతమందికి రాజ్మా ఇవన్నీ తినడం వలన బ్లోట్ అవుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్పి మానేస్తారు. కానీ వీటి వలన వచ్చే లాభాలు చాలా ఎక్కువ ఉంటుంది. సో తినడం మానక్కర్లేదు, క్వాంటిటీ తగ్గించుకుని ప్రాపర్గా సోక్ చేసుకుని కుక్ చేసుకుని తింటే మనకి ఎటువంటి డైజెషన్ ఇష్యూస్ రాదనమాట. అండ్ మీన్ వైల్గా మనం దీంట్లో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బెటర్గా అబ్జర్ప్షన్ అవుతుంది అండ్ డైజెషన్ ఇష్యూ రాదు, బాగా డైజెస్ట్ అవుతుంది. ప్రోటీన్ కావాల్సినంత ప్రోటీన్, ఐరన్, ఫోలేట్ కూడా మనకి లభిస్తుంది అనమాట. నేను ఎప్పుడూ కూడా నా ప్రీవియస్ వ్లాగ్స్ మీరు చూస్తే నేను ఎప్పుడూ కూడా వెజిటేబుల్స్లో ఏదో ఒక లెగ్యూమ్స్ యాడ్ చేస్తాను. శనగపప్పు కానీ, కాబూలీ చనా కానీ, బొబ్బర్లు కానీ, సోయా బీన్స్ కానీ, ఇవన్నీ కూడా నేను వెజిటేబుల్స్లో యాడ్ చేసుకుని తింటాను. తక్కువ టైంలో ఎక్కువ ప్రోటీన్ అందేలాగా కర్రీ అవుతుంది. అండ్ స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం మ్యాండేటరీ నాకైతే. అండ్ తక్కువ ఆయిల్, మీరు చూసినట్టయితే ఆయిల్ చాలా తక్కువ, స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వలన వంకాయ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. అండ్ ఇక్కడ నేను ఈరోజు చారు ప్రిపేర్ చేసుకుంటున్నాను. చారు నేను ఎక్కువ ప్రిఫర్ చేయను, బట్ చేసినప్పుడైతే దాంట్లో ముద్దపప్పు యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే చారు టెక్స్చరు ప్లస్ అండ్ మనకి ప్రోటీన్ కూడా లభిస్తుంది. 20 గ్రామ్ ఆఫ్ ముద్దపప్పు అనేది నేను వేస్తాను అనమాట. సో నాకు 10 గ్రాము, మా వారికి 10 గ్రాము, మా బాబు కూడా చారు తీసుకుంటారు. సో ఈ విధంగా ప్రోటీన్ కూడా లభిస్తుంది, చారు టెక్స్చర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిల్లో కంపల్సరీగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు ఇవన్నీ కూడా వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే మంచి ఔషధ్యం లాంటిది చారు అనమాట. కొందరు ఇవన్నీ వేసుకోరు. కంపల్సరీగా చారు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని మనం చారు కనుక తీసుకుంటే డైజెషన్ చాలా చాలా హెల్ప్ అవుతుంది. మంచి గుడ్ సోర్స్ ఆఫ్ లైక్ ఆయుర్వేదాలో మనకి తమిళ్ వెయిట్ లాస్ కోసం జీలకర్ర వాటర్ తాగండి, మిరియాల వాటర్ తాగండి అంటారు కదా, అంటే సారీ ధనియాల వాటర్. సో అవన్నీ ఏమి తీసుకోకుండా చారు మన డైట్లోకి ఇంక్లూడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. బెటర్ టు డైజెషన్ అవుతుంది. సో వీటితో పాటు నేను వంకాయ, rajma curry, rice with quinoa, rasam and 2 white eggs తీసుకున్నాను అనమాట. అండ్ వీటిలో రసంతో పాటు తింటే మనకి ప్రోటీన్తో పాటు, అంటే రాజ్మాలో నాన్ హీమ్ ఐరన్ అనమాట. సో రసం లాంటి వాటిని తీసుకుంటే కనుక ఐరన్ కూడా మన బాడీలోకి లభిస్తుంది చక్కగా. సో ఇదండి నా క్యాలరీ, I mean protein ఎలా ఎలా అనేది నేను స్క్రీన్లో మెన్షన్ చేస్తున్నాను. అలాగే నేను ప్రతి రోజున నేను మా వారు 300 గ్రామ్ కర్డ్ తింటాం. కర్డ్ని మేము డెజర్ట్ లాగా చేసుకుని కానీ, రైతా లాగా చేసుకుని కానీ, లేదా బటర్ మిల్క్ లాగా చేసుకుని తీసుకుంటాం. రైస్తో పాటు తక్కువ తీసుకుంటాము, మళ్ళీ రైస్ క్వాంటిటీ పెరిగిపోతుంది అనమాట పెరుగు తీసుకుంటే. అండ్ పెరుగు అన్నంతో పాటు ఎగ్ని, పెరుగుతో పాటు ఎగ్ని మిక్స్ చేయకూడదు, నాన్ వెజ్ని ఎలాంటి సోర్స్ని మిక్స్ చేయకూడదు, రాజ్మా పప్పులు కూడా మనం కర్డ్తో పాటు మిక్స్ చేయకూడదు అనమాట. సో నేను ఇక్కడ స్క్రీన్లో కూడా ఇచ్చాను, 300 గ్రామ్ కర్డ్ వల్ల మనకు వచ్చిన 10 గ్రామ్ ప్రోటీన్ అనమాట. సో మేము మోస్ట్లీ కర్డ్ని తింటాం డెజర్ట్ లాగా లేదా రైతా లాగా, అది బెటర్ అనమాట. ఒక మంచి స్నాకింగ్ అనమాట. లంచ్ చేసిన తర్వాత చాలా మందికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఈవినింగ్ ఒక 3 PMకి ఆకలేస్తుంది కదా, ఆ టైంలో నేనైతే ఇలాగే తింటానమాట. ప్రోటీన్ లభిస్తుంది, మంచి గుడ్ న్యూట్రిషన్ ఉన్న స్నాకింగ్ కూడా అనిపిస్తుంది.
సో డిన్నర్లోకి నా ఫేవరెట్ మోస్ట్, నాకు మా వారి ఫేవరెట్ అనమాట, పెసరట్టు ఉప్మా విత్ అల్లం చట్నీ అనమాట. సో దీని క్యాలరీ ప్రోటీన్ నేను స్క్రీన్లో ప్లే చేశాను. దీని ప్రిపరేషన్ చూపిస్తాను. ఈ చాలా క్లియర్గా కాకపోయినా ఏమేమి ఇంగ్రీడియంట్ యూస్ చేస్తున్నాను, ఎంత ఆయిల్లో యూస్ చేస్తున్నాను అనేది మాత్రం చూపిస్తున్నాను అనమాట. సో అల్లం చట్నీ ప్రిపరేషన్ కోసం నేను జస్ట్ ఒక్క స్పూన్ ఆయిలే యూస్ చేశాను. ఒక్క స్పూన్ ఆయిల్ సరిపోతుంది ఈ చట్నీ ప్రిపరేషన్కి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, సారీ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ అయ్యేలాగా వేపేసుకుని దాంట్లో పచ్చిమిర్చి అండ్ అల్లం చట్నీ కాబట్టి ఎక్కువ అల్లం తీసుకున్నాను. ఒక గుప్పుడు అల్లం తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకుని. అల్లం తొక్క తీయకూడదు, దాంట్లో గుడ్ సోర్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. సో ప్రాపర్గా వాష్ చేసుకుని తొక్కతో పాటే మనం అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకుంటే మంచిదన్నమాట. సో దాంట్లోకి నేను నువ్వులు యాడ్ చేస్తాను. నేను టమాటా చట్నీ, అల్లం చట్నీ చేసినప్పుడు నువ్వులు కంపల్సరీ యాడ్ చేస్తాను. నువ్వులు ఎవ్రీ రోజు ఒక స్పూన్ తీసుకుంటే మన హార్మోన్ పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేస్తుంది అనమాట, బ్యాలెన్స్గా ఉంటుంది. సో నువ్వుల్ని ఒక్క స్పూనే, అంటే ఒక 5 to 10 grams మాత్రమే ఎవ్రీడే మనం కన్జ్యూమ్ చేస్తే నువ్వుల్ని మన హార్మోన్ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. దీని మీద ఒక వీడియో నేను కంపల్సరీగా చేసి పెడతాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసాను. బెల్లం, కొంచెం చింతపండు, కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పెట్టేస్తే మన అల్లం చట్నీ ప్రిపేర్. దానికి నేను ఆయిల్ పోపు వేసుకుంటారు కొంతమంది, నేను వేసుకోవట్లేదు. అదే కడాయిలో నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ చూసారా, జస్ట్ 2 చిన్న స్పూన్తో ఆయిల్ వేసాను, దాంతోనే ఉప్మా ప్రిపేర్ చేశాను. ఉప్మా రెసిపీ అందరికీ తెలిసిందే, జస్ట్ ఆయిల్ ఎంత యూస్ చేశాను అనేది నేను చూపించడానికి నేను చెప్తున్నాను అంతే. సో ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఒక 50 గ్రామ్ ఉప్మా మాత్రమే చేసుకున్నాను. ఉప్మా అనేది పెసరట్లోకి సైడ్ డిష్ లాగా అనమాట, అంతేగాని కార్బ్స్ కాబట్టి తక్కువ తీసుకున్నాను. అండ్ ఇక్కడ గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ వచ్చి మనకి పెసర్లు. పెసర్లు మనం రోజు ఏదో ఒక విధంగా తిన్నా చాలా మంచిదన్నమాట. ప్రోటీన్, ఐరన్ అండ్ ఫోలిట్ ఇవన్నీ కూడా మనకి లభిస్తుంది అనమాట. ఇంకా చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. అండ్ పెసర్లు కూడా నానపెట్టుకున్నాను, 6 అవర్స్ నానపెట్టుకున్నాను. అంటే ఈవినింగ్ ప్రిపేర్ చేస్తున్నానంటే మార్నింగ్ నానపెట్టుకున్నాను. దాంట్లోకి నేను గుప్పుడు స్పినాచ్ యాడ్ చేశాను. బాగా వాష్ చేసేసాను హాట్ వాటర్లో. స్పినాచ్ బాగా వాష్ చేసేసి దాంట్లో ఒక గుప్పుడు స్పినాచ్ వేసుకున్నాను. చాలామంది పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేస్తారు. ఇది మా బాబు కూడా తినాలి కాబట్టి నేను యాడ్ చేయట్లేదు అనమాట. సో ఇది మన పెసరట్టు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. పెసరట్టు బ్యాటర్లో వాటిలో తక్కువ వాటర్ వేసుకుని చేసుకుంటే, అంటే ఇలా థిక్ బ్యాటర్ ఉంటే దోశ చాలా మంచిగా వస్తుంది. అంతకన్నా ముఖ్యమైన విషయం, నేను దీంట్లో స్పినాచ్ యాడ్ చేశాను కదా, అంటే పాలకూర, ఆకుకూరలు వాటిల్లో అన్నింటిలో మనకి వైటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. అది వైటమిన్ కే మనకి పుష్కలంగా మన బాడీలోకి లభించాలంటే వాటిలో గుడ్ ఫ్యాట్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను స్పినాచ్ అంటే స్పినాచ్ పప్పు చేసినప్పుడు దాంట్లో నెయ్యితో తాలింపు వేసుకోవడం, లేదా ఆకుకూరలు చేసుకున్నప్పుడు కొంచెం గీతో good quality of good fat ఉన్న ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవడం అనేది చేసుకుంటే దాంట్లో ఉన్న వైటమిన్ కే మనకి లభిస్తుంది అనమాట. సో వైటమిన్ ఏ కానీ వైటమిన్ కే కానీ మనం వీటిల్ని వైటమిన్ sorry, good fat and vitamin సితో pair up చేసుకోవాలన్నమాట. అందుకే నేను వీటిల్లో అల్లం చట్నీ అనేది తీసుకుంటాను. ఎందుకంటే అండ్ ఉప్మాలో కూడా కొంచెం లెమన్ స్క్వీజ్ చేస్తాను అనమాట. అందుకే ఇది బ్యాలెన్స్ న్యూట్రిషన్ రెసిపీ అనమాట. పెసరట్టు ఉప్మా విత్ అల్లం చట్నీ. మనకి పెసరట్టు మోస్ట్లీ మనం గీతోనే రోస్ట్ చేసుకుంటాం కదా. సో అలాగా దాంట్లో స్పినాచ్ కూడా యాడ్ చేస్తే మనకి vitamin K, folate, protein, iron ఇవన్నీ లభిస్తుంది. అల్లం చట్నీ అండ్ దాంట్లో ఉప్మాలో కొంచెం లెమన్ స్క్వీజ్ చేస్తాం కాబట్టి వైటమిన్ సి కూడా అబ్జర్వ్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్లాంట్ బేస్డ్, అన్నీ కూడా మనకి నాన్ హీమ్ ఐరన్ అనమాట. సో నాన్ హీమ్ ఐరన్ తీసుకున్నప్పుడు వైటమిన్ సి అనేది యాడ్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఐరన్ గుణాలు, పౌష్టికాహారాలన్నీ కూడా మనకి లభిస్తుంది. గుడ్ ఫ్యాట్ అండ్ వైటమిన్ సితో పేరప్ చేసుకోవాలన్నమాట ఈ వీటిలన్నింటినీ. సో అల్లంలో కూడా మంచిగా అన్ని న్యూట్రిషన్తోనే చేసాం కాబట్టి ఇంకా గుడ్ హెల్త్, హెల్దీ చట్నీ అని చెప్పొచ్చు. స్క్రీన్లో నేను ప్రోటీన్ది మెజర్మెంట్ మెన్షన్ చేశాను. సో ఇక్కడ మా వారు ఆస్వాదిస్తున్నారు. ఇది మాకు the most favourite breakfast అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్లో కానీ తీసుకోవచ్చు. మనకి మంచి న్యూట్రిషన్ ఉన్న బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నేను మైక్రో న్యూట్రియంట్స్ మెన్షన్ చేస్తున్నాను. వైటమిన్స్ అండ్ మినరల్స్ నేను మార్నింగ్ నుంచి తీసుకోవడం వల్ల ఎంత అందింది. So hope you like this video.